మీరేంటి ట్రిపుల్ ఆర్లో మీరు కూడా వర్క్ చేశారని చెప్పని విన్నాను ఒకసారి దాని గురించి.
అవునండి. అంటే నేను రాజమౌళి తాలూకు ప్రతి సినిమాలకి నా కథా సహకారం ఉందండి. అందులో భాగంగానే ట్రిపుల్ ఆర్కి కూడా చేశాను. అది ఈ ఈ కాకపోతే ఈ ట్రిపుల్ ఆర్కి
ఆన్ స్క్రీన్ టైం.
ఆన్ ఆన్ అదే అంటే నా క్రెడిట్స్ మర్యాద రామన్కు ఉన్నాయి, ఈగకు ఉన్నాయి.
అవును సార్,
మర్యాద రామన్న కథ మాటలు కూడా నావే.
అవును sir,
I mean credits.
Yes sir.
ఈగకి script డాక్టర్గా, ఇప్పుడు ఆర్ఆర్ఆర్కి స్టోరీ డెవలప్మెంట్ మేజర్ కాంట్రిబ్యూషన్ దీని కింద పడుతుందండి.
అవును, నిన్న విజేంద్ర ప్రసాద్ గారు కూడా అన్నారు ఏమనంటే, అవునవును వాడు చాలా మేజర్ కాంట్రిబ్యూట్ చేశాడు.
అవునండి. ఆఫ్ కోర్స్ అండి.
నేను కలిసినప్పుడు such a great word really అనిపించింది.
అవునండి. కాకపోతే అనుకుంది ఏంటంటే అండి, 2 ఇయర్స్లో అయిపోద్ది అనుకున్నాం. యాజ్ యూజువల్ 5 ఇయర్స్ పట్టింది.
యాజ్ యూజువల్.
అంటే ఈగ తర్వాత బాహుబలి అవటానికి, అంటే బాహుబలి 1, 2 అయ్యిందని అనుకోండి, రెండు సినిమాలు అయింది. బట్ కంటెంట్ అది ఒక సీక్వెల్ అనేది తీసి పక్కన పెడితే ఒకటే సినిమా కింద లెక్క.
అవును సార్, అవును,
అది 5 ఇయర్స్ పట్టింది. ఇది ఇద్దరు హీరోలు ఉన్నారు కాబట్టి రెండు సినిమాలు లెక్క ఇది కూడా, ఇది 5 ఇయర్స్ పట్టింది.
నిజం. కానీ అదే మూడ్ టెంపోని అన్ని సంవత్సరాల పాటు సస్టైన్ చేయడం చాలా కష్టం కదండి.
అవునండి. అన్ఫార్చునేట్లీ మనకి మధ్యలో ఈ కోవిడ్ వల్ల, కోవిడ్ సిచ్యువేషన్ వల్ల ఒక 2 ఇయర్స్ వేస్ట్ అయిందండి. వేస్ట్ అవ్వడం అంటే అలాగా ప్రతిదీ ప్రొలాంగ్ అయిపోయింది కదా. స్కెడ్యూల్స్ ప్లాన్ చేయటం, క్యాన్సిల్ అవ్వటం, మళ్ళీ డేట్స్ అందరికీ కలవాలి, మళ్ళీ అందరూ రికూపరేట్ అవ్వాలి, ఒకరికి కోవిడ్ వచ్చినా సరే క్యాన్సిల్ అవ్వటం, ఈ అన్నిటిలో చాలా అంటే ఎక్స్పెండిచర్ కూడా పెరిగిపోయింది. అట్లాగే time time and time is money అండి.
అవును,
ఆ రకంగా కూడా ఇదైంది.
that's true. కానీ ఇందులో నేను ఒక బయట చూశాను విజయేంద్ర ప్రసాద్ గారిది, ఈవెన్ ఫైట్తో సహా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఏడుస్తారు అని చెప్పాను.
ఎగ్జాక్ట్లీ అండి. అంటే ఇప్పుడు జనరల్గా కమర్షియల్ సినిమాల్లో ఫైట్లో హీరో ఎలివేషన్ కోసం ఉంటాయండి. బట్ రాజమౌళి సినిమాల్లో ప్రత్యేకించి ఫైట్ అనేది ఎప్పుడు కూడా ఇమోషన్ కంటెంట్ తోటే ఉంటుంది. అంటే దానికి ఒక ఇమోషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది ఆ ఫైట్ దీనికి. ఇందులో ప్రతి దీని వెనకాల అంటే ముఖ్యంగా ప్రతి యాక్షన్ సన్నివేశం వెనకాల కాన్స్టెంట్గా ఒక ఇమోషనల్ కోషెంట్ వర్క్ అవుతానే ఉందండి.
కానీ ఆ స్టోరీ రాసేటప్పుడు లేకపోతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ 5 సంవత్సరాల జర్నీలో రాజమౌళి గారు మీరు రాసిన వాటిలో ఎప్పుడన్నా ఇది నాకు నచ్చలేదు, దీని వర్షన్ మార్చు, లేదంటే ఇది కాదు ఇంకోటి ఇంకా బెటర్మెంట్ కావాలి మనకి అనే సందర్భం?
అంటే it's a journey అండి. రాజమౌళితో ప్రత్యేకించి ఎలా ఉంటుందంటే అండి, తనకి ఏమాత్రం సాటిస్ఫాక్షన్ లేకపోయినా, అంటే షూట్ స్టేజ్లో కానీ లేకపోతే ఎడిట్ స్టేజ్లో కానీ తను అనుకున్న ఎఫెక్ట్ రాకపోయినా, లేకపోతే తను అనుకున్న దానికి ఏదైనా చిన్న తేడా అనిపించినా మళ్ళీ వెంటనే ఒక మీటింగ్ కన్వీన్ చేసి రైటర్స్ అందరినీ పిలిచి, అంటే నన్ను విజయేంద్ర ప్రసాద్ గారిని నన్ను కూర్చోబెట్టి he will discuss everything. ఆ డిస్కషన్లో ఒక్కొక్కసారి చేంజెస్ జరుగుతూ ఉంటాయండి. జరగటం it's a constant process అంటాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో కనీసం షూట్ జరిగిన ప్రతిసారి ఏదో ఒకటి, ప్రతి సీన్లోని, అంటే ఒక క్లోజ్లో కూడా, ఒక చిన్న ఎక్స్ప్రెషన్లో కూడా ఆ ఎక్స్ప్రెషన్ పర్ఫెక్టా కాదా అని అనటానికి కూడా రచయితల తాలూకు అభిప్రాయం తీసుకుంటాం తనకి అలవాటండి.
హ్మ్.
ఆ భాగంగానే మనం ఈ 5 year జర్నీలో కూడా చాలా ఎక్కువ టైం గడపటం జరిగిందండి ఆర్ఆర్ఆర్.
కానీ ఇంతకుముందు రైటర్స్ <clears throat> అది డైలాగ్స్ అవనివ్వండి, లేకపోతే స్క్రీన్ ప్లే అవనివ్వండి, రాసేసి ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు. కానీ ఇప్పుడు బాధ్యత పెరిగి వీళ్ళు కూడా లొకేషన్స్కి వచ్చి స్పాట్లో ఇంప్రూవెన్షన్ ఏదైనా ఉంటే.
అవునండి. అది అంటే ఫస్ట్ తరం నుంచి కూడా రైటర్స్కి ఎప్పుడూ ఆ ఇంపార్టెన్స్ ఉందండి. రైటర్ అనే వ్యక్తి ఆ పోస్ట్ త్రూ అవుట్ the cinema, అంటే ఈవెన్ ఎడిట్ స్టేజ్లో కూడా ఇప్పుడు ఆయన రైటర్ రాసింది తెర మీదకి ఎక్కించడం దర్శకుడు పని అయితే, ఆ దర్శకుడు చేస్తున్న దాన్ని మళ్ళీ ఫైనల్గా ఎడిటర్ ఎడిట్ చేసిన తర్వాత రచయిత దర్శకుడు కలిపి అనుకున్నటువంటి meaning of that scene or script or story వచ్చిందా లేదా అన్నది, ఫైనల్గా ట్రాన్స్లేట్ అయిందా లేదా అన్నది చూసుకోవాల్సిన బాధ్యత రచయిత మీద కూడా ఎంతో ఎక్కువ ఉంటుంది. కాబట్టి చివరి వరకు ఉండటం జరిగేదండి. కాలక్రమేణా ఏంటంటే నెమ్మదిగా ఒక బీటెన్ సినిమాలు రావటం మొదలుపెట్టిన దగ్గర నుంచి రచయితకి ఇంపార్టెన్స్ తగ్గటం మొదలుపెట్టిందండి. ఇంపార్టెన్స్ తగ్గటం అంటే సర్లే వేరే హంగులు వేరే ఆర్భాటాలు సినిమాలో ఎక్కువైనప్పుడు న్యాచురల్లీ ఇది అట్లాంటిది నెగ్లెక్ట్ చేయటం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
బట్ రైటర్ తాలూకు అభిప్రాయం కానీ, ఒక రైటర్ తాలూకు కాంట్రిబ్యూషన్ కానీ, రైటర్ తాలూకు సిన్సియారిటీ కానీ చివరి వరకు మెయింటైన్ అయితే ఆ ప్రోడక్ట్ తాలూకు ఆ ప్రోడక్ట్ చాలా మీనింగ్ఫుల్గా ఉంటుందండి ఫైనల్గా వచ్చేసరికి. అంటే సక్సెస్ అనేది మళ్ళీ మనం అది ఎవరు ప్రెడిక్ట్ చేయలేరండి. ఎంత సక్సెస్ అవుద్ది, ఎంత ఏ రేంజ్కి అవుతుంది అన్నది మనం చేయలేం. కానీ వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా తెర మీదకి ఎక్కిందా లేదా అన్నది చూసుకున్నటంలో రచయిత బాధ్యత చాలా ఎక్కువ ఉంటుందండి.
ట్రూ. మీరు కూడా వెళ్ళారా లొకేషన్స్కి?
చాలాసార్లు వెళ్ళామండి, చాలాసార్లు
అవునా? హ్మ్.
చాలాసార్లు వెళ్ళటం జరిగింది. ఆ వెళ్ళటంలో కూడా పిలవటంలో కూడా మనం ఊహించినప్పుడు ఆ లొకేషన్లో ఈ ఈ ఈ ఈ సీన్ జరుగుతూ ఉంటుంది, ఈ సన్నివేశం ఈ పలానా లొకేషన్లో జరుగుతుందని చెప్పేసి మనం స్టోరీ డిస్కషన్స్లో అనుకుంటున్నప్పుడు ఆ ఎఫెక్ట్ వచ్చిందా లేదా అన్నది చూడటం కోసం కూడా వెళ్ళాలి మనం.
హ్మ్. కరెక్ట్.
వెళ్ళి కరెక్ట్గానే ఉంది, మనం అనుకున్నట్టు మనం ఊహించినట్టుగానే మనకు ఎదురుకుండా కనపడుతుంది. ఇప్పుడు మొత్తం తీసేసిన తర్వాత అయ్యో ఇది కాదు మేము ఇలా అనుకోలేదు. ఇప్పుడు ఒక ఏదో హాస్పిటల్లో అని అనుకుంటే అక్కడికక్కడ దొరికే హాస్పిటల్, పల్లెటూరులో కార్పొరేట్ హాస్పిటల్ ఎలా వస్తుంది, మీరు కార్పొరేట్ హాస్పిటల్లో తీస్తారు, ఇది సీన్ మ్యాచ్ అవ్వట్లేదు అని అనొచ్చు.
అవును.
ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి.
Correct sir.
అది సిటీలో జరుగుతున్నప్పుడు లేదో ఒకటి ఏదో వేరే ఏదో ఒక మంచి పురాతనమైన టెంపుల్ చూడితే సిటీలో ఎక్కడ ఉంటాయి ఇట్లాంటివన్నీ, దీనికి ఒక మంచి ఎగ్జోటిక్ లొకేల్ ఒకటి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇలాగా మ్యాచ్ అవుతుందా లేదా అని చూడటం కోసం కూడా జాగ్రఫీ కానీ ఆ లొకేషన్ కానీ కథకి కథాపరంగా అది మ్యాచ్ అవుతుందా లేదా అని చూడటానికి కూడా రచయిత అవసరం ఉంటుందండి. ఎందుకంటే రచయిత దర్శకుడు కలిపి ఊహించుకుంటారు కాబట్టి, అంటే ఆ డిస్కషన్ స్టేట్లో వాళ్ళ వాళ్ళ ఊహలో ఒకటి ఉంటుంది కాబట్టి అది వాళ్ళ ఊహలకు తగ్గట్టుగా రచయిత దర్శకుడు ఇద్దరు తాలూకు ఊహలకు తగ్గట్టుగా ఆర్ట్ డైరెక్టర్ డిజైన్ చేశాడా లేదా అన్నది కూడా చూసుకుంటంలో వెళ్ళాల్సి ఉంటుందండి. ప్రాక్టికల్ అప్లికేషన్ టైం అంటే మనం ఇది కథ తయారు చేయడం థియరీ అయితే దాని ప్రాక్టికల్ అప్లికేషన్ డైరెక్షన్ చేసి దాన్ని తీయటం, ఆ టైంలో కూడా రచయిత వెళ్ళి అక్కడ ఉండి దాన్ని చూస్తే అది ఉపయోగపడుతుందే కానీ నష్టం ఏం లేదండి, నష్టం జరగదు.
True sir, true sir. ఒకవైపు రామ్ చరణ్ గారు, ఇంకోవైపు జూనియర్ ఎన్టీఆర్ గారు, ఇద్దరూ కూడా చాలా సరదాగా ఫన్నీ ఫన్నీగా వీడియోస్ అన్నీ యూట్యూబ్లో నట్టింటి అందరూ చూస్తున్నారు నిజంగాను.
అవునండి. అవునండి.
మీరు షూటింగ్ సమయంలో కానీ, మీరు లొకేషన్లోకి వెళ్ళినప్పుడు కానీ, మీరు సరదాగా స్పెండ్ చేసిన ఫన్నీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు? ఎందుకంటే చాలా అల్లరి చేసేస్తున్నారు, మామూలు అల్లరి చేయట్లేదు అసలు కెమెరా ముందు కూడా.
అంటే ఉన్నాయండి కానీ
చెప్పకూడదా?
అంటే ఇద్దరు కూడా డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీస్ అండి. ఎక్కడ కూడా ఈగో అనేది ఉండదు, తక్కువ అసలు. అంటే మనం ఎదురైనప్పుడు కూడా అందరితోటి బాగా పలకరించి మాట్లాడటం ఇద్దరు హీరోలకి ఉంది. అది చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ కింద ఉంటుందండి. అంటే ఏదో పెద్ద స్టార్ హీరోస్ అనేటటువంటి ఒకనొక లేబుల్ తోటి ఉండరు ఇద్దరు.
అవును.
That's one good thing అండి.